ఆధ్వర్యంలో మొదలెట్టాం ఆ కార్యక్రమం. మళ్ళీ ఇది చేసుకుంటూ అది మర్చిపోతే కష్టం, అందుకని గుర్తు చేస్తూ ఉంటాం. మధ్యలో మనం చాలా పనులు చేస్తున్నాం. అంచేత భవిష్యత్ విధాత రేపు, రేపు అంటే కొన్ని కోట్ల సంవత్సరాల తర్వాత ఛార్జ్ తీసుకోబోతున్నాడు. ఛార్జ్ తీసుకున్నప్పుడు ఏమవుతుందో ఆలోచించండి. ఫైల్స్ అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి కదా. ఇదివరకు ఇప్పుడున్నటువంటి బ్రహ్మగారి దగ్గర నుంచి హనుమంతులం గారు ఫైల్స్ అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. వన్ ఫైన్ డే ఓ ముహూర్తం పెట్టుకుంటాడు. ఏంటా ముహూర్తం? 8 గ్రహాలు మేషరాశిలో 0 డిగ్రీ వద్దకి రావాలి. అది ముహూర్తం. అది ఎప్పుడు వస్తే అప్పుడు ఛార్జ్ తీసుకుంటాడు. ప్రకృతిలో మన ఇష్టానుసారం ఏం జరగదు. అమావాస్య ఎప్పుడు వస్తుంది అంటే ఆ రోజే వస్తుంది, పూర్ణిమ ఎప్పుడు వస్తుంది అంటే ఆ రోజే వస్తుంది. భవిష్యత్ విధాత తన ఛార్జ్ తీసుకోవాల్సి వచ్చినటువంటి కాలం ఎప్పుడు వస్తుంది అంటే 8 గ్రహాలు మేషరాశిలో 0 డిగ్రీస్ వద్ద కలవాలి. కరెక్ట్ గా తులారాశిలో 0 డిగ్రీస్ వద్ద రాహువు కేతువు ఉంటారు. అప్పుడు వాళ్ళిద్దరూ ఒకదానికొకటి ఎదురెదురుగా ఉంటారు. ఆ రోజు that fine day ఏమవుతుంది? విష్ణువు నాభిలోంచి బ్రహ్మ ఉత్పత్తి అవుతాడు. కళ్ళు తెరుస్తాడు. చుట్టూరా ఏముంటుంది? ఇంకేమీ ఉండదు. దిశలు లేవు. దిశ అనేది ఎప్పుడో ఏర్పడుతుంది. మీరు నా ముందు కూర్చున్నారు, ఈ బ్లాక్ బోర్డు నా వెనకాతలుంది, మణికుమార్ నా కుడివైపు ఉన్నారు, ఈ మండపం నా ఎడమవైపు ఉంది. ఇదంతా ఉంటే కదా భవిష్యత్ విధాత పాపం హనుమంతుడు యొక్క ప్రాబ్లం ఆలోచించండి మీరు. ఏమీ ఉండదు పాపం ఆయనకి. సృష్టి చేయాలి. ఎంత పెద్ద సృష్టి, ఎన్ని కోట్ల సంవత్సరాలు? 3 పక్కన ఓ 0, దాని పక్కన 2 ఒకట్లు, దాని పక్కన 18 సున్నాలు పెడితే ఎన్ని కోట్ల సంవత్సరాలు అవుతుందో అన్ని కోట్ల సంవత్సరాల పాటు ఆయన రూలింగ్ టైం. దేన్ని రూల్ చేయాలి ఆయన? అక్కడ ఏం లేవు, నీళ్లున్నాయంతే. ఆ నీళ్లలోంచి ఆయన ఈ నిర్మాణాత్మకమైనటువంటి ఈ విశాలమైనటువంటి సృష్టి కల్పాంతం వరకు, మళ్ళా అతని దగ్గర నుంచి మళ్ళా ఇంకో భవిష్యత్ విధాతను అతను తయారు చేసుకునేంత వరకు ఈ కల్పం అలా సాగుతూ ఉంటుంది. ఈ ప్రక్రియ ఏ విధంగా చేయాలో తెలిపేటటువంటి శక్తిని వేదమాత అంటాం. అదే అర్థం చేసుకోండి. వేదమాత అంటే వేదాల యొక్క తల్లిని కాదు. వేద అంటే నాలెడ్జ్, జ్ఞానము. సృష్టి క్రమము మొత్తము A to Z ఒక కల్పాంతం వరకు ఏ విధంగా జరగవలసి ఉన్నదో ఆ జ్ఞానాన్ని వేదమాత అంటాం. ఆ జ్ఞానం దేని వల్ల వస్తుంది?